అతను ఒక నిరుపేద ఆటో డ్రైవర్. ఆటో తోలుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. అతని పేరు కిల్లో అనిల్ కుమార్. అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలం లోగిల్లి గ్రామం. అతను ఒక సాధారణ ఆటో డ్రైవర్. ఆటో తోలుతూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. చాలా కష్టమైన బ్రతుకు, కానీ ప్రజల్ని సేవ చేయాలనే సంకల్పం. అందుకు అతను ఎంచుకున్న దారి రాజకీయం. ఒక నిరుపేద కుటుంబం చెందిన వ్యక్తి నాయకుడిగా ఎదగకూడదా, డబ్బున్న వాళ్ళే రాజకీయాల్లోకి రావాలా అనే ఆలోచనతో అరకు అసెంబ్లీ నుంచి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేశారు.
అల్లూరి సీతారామ జిల్లా నుండి ఆ, అరకు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. నా మీద అందరూ ఆశీర్వదించి నన్ను వెనకాల ఉండి నడిపిస్తారని, తప్పకుండా గెలుస్తానని నమ్ముచు నేను సెలవు తీసుకుంటున్నాను.
కొత్తగా ఆటో తోలుతున్నట్టు మాకు సమాచారం ఉంది, ఎంతవరకు నిజం?
నేను నాకు సొంత ఆటో ఉంది సార్. నేను ఒక ఆటో డ్రైవర్ని, సాదా సాదా సీదమైన ఆటో డ్రైవర్ని సార్. నేను ఆటో నడుపుకుంటున్నాను. కేవలము నా వెనకాల ఉన్న జనబలంతోనే నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నాను. మీ ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉండాలి. మీరే నాకు గెలి ఆ, మా కుటుంబం వ్యవసాయ కుటుంబము, మీరే నాకు తోడు ఉండి నన్ను గెలిపించి మీ- మీకు ఒక అభివృద్ధిగా లేపు- అండగా ఉంటానని పేదలకి నేను వస్తు ముందుకు వస్తున్నాను సార్.
ఇప్పటికే పలు రాజకీయ పార్టీలు ఉన్నాయి.
అవును సార్, అవును సార్.
అరకువ్యాలీ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే పలు ప్రధాన పార్టీలు అవ్వచ్చు, రెబల్ అభ్యర్థులు అవ్వచ్చు, రంగంలో ఉన్నారు.
ఓకే సార్. ఆ, Okay sir.
అసలు మీరు రాజకీయ రంగంలోకి రావడానికి కారణం ఏంటి? ఒకవేళ మీరు విజయం సాధిస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు ప్రధానంగా చెప్పండి.
Okay sir. నేను విజయం సాధిస్తే కంపల్సరిగా ప్రతి పేదవాళ్ళకి ఒక అభివృద్ధి బాటలో నడుపుతానని, ఆ, మన హాస్పిటల్ అరకువేలి హాస్పిటల్ చాలా దారుణంగా ఉంది.